Hello everyone, welcome to B one News. Hyderabad నగరంలో కేంద్రీయ భండార్ సమితి సూచించిన విధంగా ఏప్రిల్ నెల నుంచి ఇరవై తొమ్మిది రూపాయలకే కిలో బియ్యం అమ్మకాలు ప్రారంభిస్తామని సూచనప్రాయంగా వెల్లడించారు. ఇప్పటికే గోధుమ పిండి కిలో ఇరవై ఏడు రూపాయలు, శనగపప్పు అరవై రూపాయలకే విక్రయిస్తున్నట్లుగా తెలిపారు. ఎఫ్సీఐ నుంచి సుమారు రెండు వేల టన్నుల బియ్యం కేటాయింపులు జరిగాయని తెలిపింది. నగరంలో ఏప్రిల్ నెల నుంచి bharat rice అమ్మకాలు ప్రారంభిస్తామని తెలిపారు.
ప్రస్తుత కాలంలో బియ్యం ధరలు భారీగా పెరిగాయి. ఇక బియ్యం ధరలకు అయితే రెక్కలొచ్చాయి. దేశమంతటా వరి ఉత్పత్తి బాగానే ఉన్నప్పటికీ బియ్యం ధరలు మాత్రం దిగడం లేదు. రోజురోజుకు పెరుగుతూ సామాన్యులు కొనలేని పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో సామాన్యులకు ఊరట కల్పించేందుకు కేంద్రం భారత్ రైస్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. పేద సామాన్య ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన బియ్యం అందించేందుకు భారత్ బ్రాండ్ పేరుతో బియ్యాన్ని తీసుకువచ్చింది. కిలో బియ్యాన్ని ఇరవై తొమ్మిది రూపాయలకే విక్రయిస్తున్నారు. ఈ బియ్యం విక్రయాలను ఇప్పటికే ప్రారంభించారు. National Agriculture Cooperative Marketing Federation of India Limited, National Cooperative Consumers Federation of India Limited, Kendriya Bhandar retail కేంద్రాలతో పాటు మొబైల్ అవుట్లెట్లలో ఈ బియ్యం విక్రయిస్తున్నారు. కోఠీలో కేంద్రీయ భండార్, గన్ పార్క్ సమీపంలో నాఫెడ్, సుల్తాన్ బజార్లో ఎన్సీసీఎఫ్ కేంద్రాల్లో ఈ బియ్యం విక్రయించనున్నారు. త్వరలోనే మొబైల్ అవుట్లెట్ ద్వారా కూడా బియ్యాన్ని విక్రయిస్తారు. వీటితో పాటు ఈ కామర్స్లో కూడా భారత్ బ్రాండ్ బియ్యాన్ని విక్రయిస్తారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్, జియోమార్ట్ వంటి ఈ కామర్స్ సైట్లలోనూ భారత్ రైస్ను మనం ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికైతే అందుబాటులో లేవు. త్వరలోనే ఈ కామర్స్లో అమ్మకాలు ప్రారంభమవుతాయి. ఐదు కేజీలు, పది కేజీల బ్యాగుల్లో bharat rice లభిస్తాయి. తొలి దశలో రిటైల్ మార్కెట్లో ఐదు లక్షల టన్నుల బియ్యాన్ని విక్రయిస్తామని కేంద్రం తెలిపింది. ప్రస్తుతం మార్కెట్లో కిలో సన్న బియ్యం అరవై నుంచి డెబ్బై రూపాయల ధర పలుకుతోంది. భారత్ రైస్ను ఇరవై తొమ్మిది రూపాయలకే విక్రయిస్తుండటంతో సామాన్యులు షాపుల ముందు క్యూ కడుతున్నారు. బియ్యం ధరలను అరికట్టేందుకు కూడా కేంద్రం చర్యలు చేపట్టింది. బియ్యం ధరలు తగ్గే వరకు ఎగుమతులపై నిషేధం కొనసాగుతుందని కేంద్రం వెల్లడించింది. రిటైలర్లు, హోల్సేలర్లు, ప్రాసెసర్లు ప్రతి శుక్రవారం స్టాక్ వివరాలను మంత్రిత్వ శాఖ వెబ్సైట్లో ఉంచాలని ఆదేశాలు జారీ చేసింది.